పని ప్రారంభించి మధ్యలో వదిలేస్తావా? లేక పని ప్రారంభించినట్లయితే 106 అయినా 600 అయినా ఆ పని పూర్తిగా చేసేస్తావా? అసలు ఈ తత్వం ఏమిటి? దేవుడు గ్రహిస్తాడు, గమనిస్తాడు. మనలో చాలామంది కొన్ని ఒక తత్వం చెప్పమంటారా? ఆరంభ శూరత్వం. ఏమిటి? ఆరంభ శూరులం మనం. అద్భుతంగా ప్రారంభించేస్తాం. కానీ కొంచెం కష్టం వస్తే, కొంచెం శ్రమ వస్తే, కొంచెం టెన్షన్స్ వస్తే, కొంచెం ఒత్తిడి వస్తే, కొంత వ్యతిరేకత వస్తే, కొన్ని పోరాటాలు వస్తే, కొన్ని ఆటంకాలు వస్తే, కొన్ని అభ్యంతరాలు వస్తే, కొన్ని అవమానాలు వస్తే వెంటనే చేతులు ఎత్తేస్తాం. ఇది నా వల్ల కాదు, ఎలాగైతే నేను చేయలేను, ఎలాగైతే నేను ముందుకెళ్ళలేను. మరి అన్నీ నీకు అనుకూలంగా జరుగుతూ ఉంటే నువ్వు చేసేది ఏమిటి? బోర్డు ఎవడైనా చేయగలడు. ఏ ఆటంకం లేదు, ఏ అభ్యంతరం లేదు, ఏ అపాయం లేదు, ఏ అపనింద లేదు, ఏ అవమానం లేదు, ఏ ఆపద లేదు, అన్నీ నువ్వు అనుకున్నట్టుగా జరిగిపోతా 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 ఉంటే నువ్వేమిటి చేసేది? ఎవడైనా చేయగలడు. కాబట్టే దేవుడికి ఎవరు కావాలో తెలుసా? అన్నీ చేసి పెట్టు ప్రభువా, అప్పుడు నేను చూసి పెడతాను ప్రభువా అనేవాడు కాదు దేవుడికి కావాల్సింది. ప్రభువా నువ్వు నాకు తోడుగా ఉంటే చాలు ప్రభువా, ఏం వచ్చినా సరే ఎదుర్కొంటా. నువ్వు నాకు తోడుగా ఉంటే చాలయ్యా, ఏ పరిస్థితినైనా ఎదుర్కొంటా. డేవిడ్ లివింగ్స్టన్ అనే భక్తుడు ఒక అద్భుతమైన ప్రార్థన చేశాడు. ఏంటో తెలుసా? ప్రభువా నన్ను ఈ ప్రపంచంలో ఎక్కడికైనా పంపించు, ఎంత ప్రమాదకరమైన ప్రాంతానికైనా పంపించు, ఎంత ప్రమాదకరమైన మనుషుల మధ్యకైనా పంపించు, నీ సువార్త ప్రకటిస్తా. కానీ నాకు మాట ఇవ్వు, నాతో వస్తానని చెప్పి. నువ్వు నాతో వస్తే చాలు, ఎక్కడికైనా వెళ్తా, ఎలాంటి సేవైనా చేస్తా, ఎటువంటి మనుషుల మధ్య నేను సువార్తను ప్రకటిస్తా. కానీ నాకు కావాల్సిందల్లా ఒకటే, నువ్వు నాకు తోడుగా వస్తే చాలు. అద్భుతం కదండి. సంగమా వినో, అన్నీ బాగుంటే కాపురం చేస్తా, నువ్వేమిటి బోర్డు ఎవరైనా చేయగలరు. అన్నీ బాగుంటే ఉద్యోగం చేస్తా, అన్నీ బాగుంటే సేవ చేస్తా, అన్నీ బాగుంటే నువ్వేమిటి చేసేది? అర్థమవుతుందా? నెహెమ్యా అన్నీ బాగున్నప్పుడు కాదండి తన పనిని ప్రారంభించింది, అంత అస్తవ్యస్తంగా ఉన్నప్పుడు పని ప్రారంభించాడు. నెహెమ్యా అన్ని అనుకూలంగా సమకూడి జరుగుతున్నప్పుడు కాదండి ఆ పనిని కొనసాగించింది. ప్రతి ఆటంకం వచ్చినప్పుడు, ప్రతి విధమైన పోరాటం వచ్చినప్పుడు, ప్రతి విధమైన సవాలు విసరబడినప్పుడు నిరుత్సాహపడక, నిస్పృహకు లోనుగాక, నా వల్ల కాదు అని చెప్పక పనిని కొనసాగించాడు, పనిని పూర్తి చేశాడు. దేవునికి కావాల్సింది పనిని ప్రారంభించేవాళ్ళు కాదు,